Chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. వరి వ్యవసాయంలో డేంజరస్ అయినటువంటి తెగులు దోమండి. ఏ రైతు అయితే ఈ దోమను అధిగమిస్తాడో ఆ రైతు ఎక్కువ దిగుబడి తీసేదానికి ఆస్కారం ఉందండి. అయితే దోమను పడగొట్టాలంటే రెండు టెక్నికల్, రెండు కెమికల్స్ ఉన్నాయండి. అది పైమెట్రోజిన్, ట్రైఫ్లో మొజోపేరం. ఇవి వేరు వేరు కంపెనీల్లో వేరు వేరు ప్రోడక్ట్లలో ఇంతకుముందు వచ్చినాయండి. దోమను పడగొట్టాలంటే ఆ రెండు కెమికల్ నెంబర్ 1 అండి. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏంటంటే సింజెంటా కంపెనీలో vestoria pro అనే ప్రోడక్ట్ లాంచ్ అయిందండి. దీంట్లో ఉండేది ఆ రెండు సింహాల లాంటి టెక్నికల్ అండి. ఏంటంటే అది ట్రైఫ్లోముజోపైరమ్, పైమెట్రోజిన్. ఈ రెండు సింహాలాంటి కెమికల్ ఈ ప్రోడక్ట్లో ఉన్నాయి కాబట్టి ఎకరాకి 400 ml కానీ నారపొట్ట దశలో, చిరుపొట్ట దశలో ఒక డోసు ఇచ్చినట్లయితే 40 రోజుల వరకు దోమ రాదండి. నారపొట్ట దశలో, చిరుపొట్ట దశలో మొదలున తెల్లటి లేయర్ లాగా ఫామ్ అవుద్దండి. అదే దోమ గుడ్డు, అవే పెద్ద అవుతాయండి పిగిలి. అటువంటి స్టేజిలో సింజెంటా కంపెనీ వారి vestoria pro దీన్ని ఎకరాకి 400 ml spray చేసుకోవచ్చునండి. అయితే ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే ఏంటి, అదే సింజెంటా కంపెనీలో కుళ్ళు తెగులుకి, మాగుడు తెగులుకి నెంబర్ 1 అయినటువంటి మంచి టెక్నికల్ అజాక్సిస్ట్రోబిన్ అండి. అదేవిధంగా దీంట్లో మరొక టెక్నికల్ వచ్చి ఐసో పెరోయిజం. ఈ రెండు కలిసిన టెక్నికల్ సింహం లాంటి కెమికల్స్ అండి. ఆ రెండు కెమికల్స్ కలిసిన ప్రోడక్టు Seguris Evu అండి. ఇది కూడా ఎకరానికి 160 ml మీరు చిరుపొట్ట దశలో, నారపొట్ట దశలో ఒక స్ప్రే కానీ ఇచ్చినట్లయితే ఎన్నులు యూనిఫామ్గా శుంకు బాగా వచ్చి క్వాంటిటీ, క్వాలిటీ గింజలు ఎక్సలెంట్గా వస్తాయండి. అయితే చిరుపొట్ట దశ నుంచి ఎన్ను తీసే సమయంలో మాగుడు తెగులు, కుళ్ళు తెగులుకు అన్నిటికీ ఈ Seguris Evu ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. ఎందుకంటే అజాక్సిస్ట్రోబిన్ కెమికల్లో నెంబర్ 1 కెమికల్ అండి. దోమలం వచ్చి పైమెట్రోజిన్, ట్రైఫ్లోముజిపైరమ్, ఇది సింహం లాంటి టెక్నికల్లు. ఇవి రెండు ఈ ప్రోడక్టుల్లో 4 కెమికల్స్ ఉన్నాయండి. ఇవి ప్రతి రైతు, ఎందుకంటే మేము చెప్పేది సింహం లాంటి టెక్నికల్నే మేము నమ్ముతామండి. అదేవిధంగా సింజెంటా కంపెనీ మంచి కంపెనీ, ప్రోడక్ట్లు కూడా మంచివి. అదేవిధంగా నారపొట్ట దశలో మీరు కానీ ఒక స్ప్రే కానీ ఇచ్చినట్లయితే మీ పొలం ఖచ్చితంగా మీరు అనుకునే దిగుబడి రీచ్ అవుతారండి. కొంతమంది రైతులు ఉన్నారండి, మందుల్లో ఎటువంటి రాజీ పడరు. అటువంటి రైతుల్ని చూసినా పక్క రైతుకి గుండెల్లో జ్వరం కాస్తుందండి. ఎందుకంటే అతను బ్రాండెడే వాడతాడని. Thank you. ఈ రెండు వాడుకొని దిగుబడి పెంచుకోవాలని మేము కోరుతున్నామండి. ఇక్కడ మెయిన్ పాయింట్, మా ఊర్లోని సాయిరామ్ ట్రేడర్స్లోని మా డీలరు మేము ఏ బ్రాండ్ అడిగినా నెక్స్ట్ రోజునే మాకు ఇమీడియట్గా తెచ్చిస్తాడండి. అయితే 2026వ సంవత్సరం మేము 50 ఎకరాల్లో 8 పంటల దాకా మేము వేస్తున్నామండి. KNM 1638, KNM 12368, KNM 12510. అదేవిధంగా భారీ స్కేల్లో 70 ఎకరాలు KNM 7715 మేము వేస్తున్నామండి. ప్రతి ఒక్క వరి వెరైటీకి అదేవిధంగా బీపీటీ వెరైటీలు కూడా వేస్తున్నామండి. అన్నిటికీ బ్రాండెడ్ మెడిసినే వాడతాము. అదేవిధంగా ప్రొఫెషనల్స్ కెమికల్ కూడా మళ్ళీ కూడా స్ప్రే చేస్తామండి. అవన్నీ వీడియో రూపంలో మీకు చూపిస్తున్నామండి. ఎందుకంటే కొంతమంది రైతులు యాక్టివ్ సీడ్ కోసము మీరు ఏమేమి స్ప్రే చేస్తారు అని అడుగుతున్నారు. వారి కోసంగా మేము ప్రత్యక్షంగా మీకు చూపిస్తామండి. పొలం చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉందో. Thank you.